Hi friends, welcome to my channel. రోహిణి మనోజ్ మాటలు విని గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి రోహిణి మనోజుల ద్వారా ఏ నిజం తెలుసుకొని ప్రభావతి తప్పు చేశానని కుమిలిపోతుంది. అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక బాలు అయితే ఫుల్గా తాగేసి ఇంటికైతే వస్తాడు. వచ్చిన తరువాత అసలు మీ ముగ్గురేంటి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు, మీకు ఇంట్లో ప్లేస్ దొరకడం లేదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. బాలు అయితే తాగేసి నువ్వేం మాట్లాడుతున్నావో, అసలు నువ్వెక్కడున్నావో కూడా నీకు తెలియట్లేదేంట్రా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా వచ్చి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారండి, మీరు కూడా ఇంట్లోనే ఉన్నారు అని మీనా అంటూ ఉంటుంది. అవునా, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, అయినా ఈ ఫుట్బాలు, వాలీబాలు, టెన్నిస్ బాలు ముగ్గురు చేరి ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటాడు. బాలు అయితే రే, నేను మిమ్మల్ని కదిలించలేదు, నువ్వు నన్ను కదిలించలేదు, అలాంటప్పుడు అసలు ఎందుకు మాతో పెట్టుకుంటున్నావు, పద రోహిణి లోపలికి వెళ్దాం అని రోహిణిని తీసుకొని మనోజ్ అయితే లోపలికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే మనోజ్ని ఆపి, అసలు నా జీవితం నీ వల్లే కదరా ఇలా నాశనమైంది, చిన్నప్పటి నుంచి నాకు నీ వల్లే ఏదో ఒక టార్చర్ తగులుతూనే ఉంది, నీ వల్లే నాకు ఇంతలాగా జీవితం అంతా కూడా సమస్యగా మారింది, అయినా సరే నువ్వేదో తప్పు చేయనట్టే ఉంటావో, చిన్నప్పటి నుంచి నా విషయంలో నువ్వెన్ని తప్పులు చేసావురా, నీ వల్లే కదా నేను ఇలా అయిపోయాను అని అంటూ ఉంటాడు. బాలు అయితే ఏంట్రా మాట్లాడుతున్నావు అని మనోజ్ అయితే మీద మీదకి వెళ్ళేసరికి అలా బాలు కూడా ఇక గొడవ పెట్టుకుంటాడు మనోజ్తో. ఏం జరుగుతుంది ఇక్కడ అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే వచ్చారా నాన్న, రండి, నాకు జరిగిన అన్యాయం గురించి ఆ మనోజ్ గారిని నిలదీయండి అని అంటూ ఉంటాడు. చిన్నప్పుడు నాకు జరిగిన అన్యాయం ఏంటో మీకు తెలుసా నాన్న అని బాలు అయితే తాగిన మత్తులో నిజాన్ని చెప్పబోతూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే ఏం జరిగిందిరా నా వల్ల నీకు అన్యాయంగా, ఏం జరిగింది, నోరు విప్పావంటే చంప పగిలిపోతుంది అని మనోజ్ అంటాడు. ఏంటి మనోజ్ ఇదంతా, నువ్వు కూడా ఏంటి తనంటే తాగిన మత్తులో అంటున్నాడు, నీకేమైంది, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో అని రోహిణి అంటూ ఉంటుంది. ఏంట్రా నన్ను చంప పగలగొడతావా, కొట్టు చూద్దాం అని మనోజ్ కాలర్ పట్టుకుంటాడు బాలు అయితే. అప్పుడే ఇద్దరూ కూడా సోఫా మీద పడిపోయి మరీ ఇక కొట్టుకుంటూ ఉంటారు. అది చూసిన ప్రభావతి నాశనమైపోయింది, ఇల్లంతా సర్వనాశనమైపోయింది అంటూ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా ప్రభావతి తిట్టుకోవడం చూసి మీనా అయితే బాలుని వెనక్కి లాగుతుంది. రండి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది. అప్పుడే ప్రభావతి అయితే చూడండి, ఇంట్లో వాడైనా ఉండాలి, నేనైనా ఉండాలి, తేల్చుకోండి అని సత్యంతో వాదనకి దిగుతుంది ప్రభావతి. అయితే రోహిణి మీరిద్దరు గదిలోకి వెళ్ళండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మనోజ్ని తీసుకొని రోహిణి అయితే ఇక గదిలోకి వెళ్తుంది. అప్పుడే సత్యం అయితే, ఏంటి ప్రభావతి, ఇంట్లో నువ్వన్నా ఉండాలి వాడన్నా ఉండాలా? సరే అయితే ఎవ్వరూ కూడా ఉండాల్సిన అవసరం లేదు, ఇంటిని అమ్మేసి నేనే ఆ డబ్బు తీసుకుని ఎటోగట్టు వెళ్ళిపోతాను అని సత్యం అంటాడు. ఇక ఇంటూ అమ్మేస్తాను అని అనగానే ఇంటి పత్రాలే గుర్తుకొస్తాయి మళ్ళీ ప్రభావతికి. దాంతో ఒక్కసారి ప్రభావతి ఏదో కోపంగా అన్నాను, వెళ్ళిపోతామా ఏంటి అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. తరువాత ఈ గొడవకి రోహిణి ఏమనుకుందో ఏంటో, మనోజ్ని ఏమన్నా అంటుందో ఏంటో ఒకసారి వెళ్ళి చూసొస్తాను అని వాళ్ళ గది దగ్గరికి వెళ్తుంది. అంతలోకి రోహిణి అయితే మనోజ్తో అంటూ ఉంటుంది, చిన్నప్పుడు నువ్వు తనకి అన్యాయం చేశావని చెప్తున్నాడు, అసలు చిన్నప్పుడు నువ్వు తనకి చేసిన అన్యాయం ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి మనోజ్ని. అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. అప్పుడే మనోజ్ అయితే వాడేదో తాగి ఊగుతున్నాడో దాన్ని పట్టుకుని వేలబడతావేంటి అని మనోజ్ అంటాడో. లేదు, తాగిన వాళ్ళు ఎప్పుడు నిజాలే చెప్తారో, నిజం చెప్పు, అసలు చిన్నతనంలో నువ్వు బాలుని చేసిన అన్యాయం ఏంటి? మనిద్దరి మధ్య రహస్యాలు ఉండకూడదని చెప్పావు కదా, మరి ఈ విషయం నువ్వు నాకు చెప్పవా అని అనగానే, సరే నువ్వు మనిద్దరి మధ్య రహస్యాలు ఉండకూడదు చెప్పు అని అడిగావు కాబట్టి చెప్తున్నాను. వాడికి నేను అన్యాయమే చేశాను, కానీ చిన్నప్పుడు వాడు నష్టజాతకుడని సిద్ధాంతి చెప్పడంతో అమ్మ వాణ్ణి ఎప్పుడూ దూరంగానే పెట్టేది. నానమ్మ దగ్గరుండి వాణ్ణి చదివించేది. ఒక్కసారి వాణ్ణి చూడ్డానికి నాన్న వెళ్దామంటే కుటుంబం మొత్తం కూడా కలిసి వెళ్ళాము. అప్పటికి మౌనిక రవి ఇద్దరు కూడా పుట్టలేదు. మా పెద్దన్నయ్య నేను బాలు మాత్రమే ఉండేవాళ్ళము. అప్పుడే బాలు పల్లెటూరులో పెరగడం వల్ల చెరువులో ఈత కట్ట అంతా కూడా నేర్చుకొని ఈత బాగా ఈదేవాడు. చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మా పెద్దన్నయ్య ఒడ్డున నుంచొని చూస్తున్నాడు. ఇక మనోజు అంటే నేను బాలుని రెచ్చగొట్టాను. తరువాత మా అన్నయ్యని వెళ్ళి ఈత కొట్టు, వాడు నిన్ను రెచ్చగొడుతున్నాడంటూ ఆ రోజు నేనే తప్పు చేసి మా పెద్దన్నయ్యని ఈత రాకు రాలేదని తెలిసి కూడా వాడిని నీళ్ళల్లోకి తోసేశాను. దాంతో వాడు నీళ్ళల్లో ఊపిరాడక చనిపోయాడు. తర్వాత అక్కడికి పోలీసులు వచ్చారు. ఎక్కడ నన్ను అరెస్టు చేస్తారన్న భయంతో బాలుని అన్నయ్యని నీళ్ళలోకి తోసేసి చంపేశాడని చెప్పాను. అప్పటికే బాలు వల్ల నష్టజాతకమని, నష్టం జరుగుతుందని అపనమ్మకంతో ఉన్న మా అమ్మకి ఇంకా బలపడిపోయింది. ఇక బాలుని తీసుకువెళ్ళిపోమని పోలీస్ స్టేషన్లకి తనే చెప్పింది. చిన్నప్పటి నుంచి అందుకే వాడంటే అమ్మకి ఇష్టం లేదు, ఇదే జరిగింది అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే మనోజ్ రోహిణితో ఇలాంటి విషయం చెప్పేటప్పుడు సరిగ్గా రోహిణి గురించి వచ్చిన ప్రభావతి వినేస్తుంది. వినేసి ఒక్కసారే కుప్పకూలిపోతుంది.
నేను బాలుని ఇంత అపార్థం చేసుకున్నానా? నా పెద్ద కొడుకు చావుకి కారణమైంది ఈ మనోజ్. కానీ ఇన్ని రోజులు ఆ నిజాన్ని నాతో చెప్పకుండా, నాతో పంచుకోకుండా బాధని తనలో తానే కుమిలిపోయాడు బాలు. బాలు దృష్టిలో నేను కన్న తల్లినే కానీ ఎప్పుడు వాణ్ణి కన్న కొడుకుగా చూడలేదు. ఎంత పెద్ద తప్పు చేశాను, ప్రపంచంలో ఏ తల్లి కూడా చెయ్యని తప్పు నేను చేశాను. ఆ దేవుడు నన్ను క్షమించడు అని అనుకుంటూ ఉంటుంది. తనైతే ఇక అనుకుంటూ ప్రభావతి చాలా బాధపడుతూ ఉంటుంది. అలాగని ఇటు మనోజ్ని నిలదీయలేదు, అలాగా బాలుకి చెప్పలేదు. ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు బాలు అయితే టిఫిన్ చేస్తూ ఉంటాడు. అలా టిఫిన్ చేస్తూ ఉండగా మీనా అయితే వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అక్కడికి వచ్చి, వెళ్ళి కాఫీ పెట్టు, నేను వడ్డిస్తాను అని అంటూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తాడు బాలు అయితే. ఏంటమ్మో ప్రభావతమ్మో, ఈరోజు ఊర్లో వరదొచ్చేలా ఉంది, నువ్వు నాకు వడ్డిస్తావా అని అడుగుతూ ఉంటాడు. అవునరా, నేను నీకు వడ్డించకూడదా అని అంటూ ఉంటే, వడ్డించమ్మా వడ్డించు అని జన్మకు శివరాత్రి అన్నట్టు ఎప్పుడో పుట్టినప్పుడు తినిపించుంటావు, ఇప్పుడు వడ్డిస్తున్నావు అని అంటూ ఉంటాడు బాలు. అలా బాలు తింటూ పొలమారుతుంది బాలుకి. పొలమారుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే మంచినీళ్లు తాగడానికి ప్రయత్నిస్తాడు. మీనా వంటగదిలో నుంచి వచ్చేసరికి ప్రభావతి బాలు తల మీద కొట్టి, ఏంటి అంత కంగారు ఎందుకు, చిన్నగా తాగని మంచినీళ్ళు కూడా పట్టిస్తుంది. ఆ ప్రేమని చూసి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చి టిఫిన్ పెట్టమ్మా అంటే పక్కనే ఉందిగా పెట్టుకుని తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎప్పుడు నువ్వే వడ్డిస్తావు కదమ్మా అని అనగానే ఈ రోజు నుంచి